అందరికీ నమస్కారం. పల్లెటూరు కిచెన్కి స్వాగతం. ఇప్పుడు మనం చేయబోయేది తెలంగాణ సర్వపిండి. సర్వపిండి చేయడానికి కావాల్సిన వస్తువులు: బియ్యపిండి, సర్వపిండికి నూనె, పల్లీలు, నానబెట్టిన శనగపప్పు, జీలకర్ర, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, నువ్వులు, ఉప్పు, కొత్తిమీర. ఫస్ట్ మనం పల్లీలు వేపుకుందాం. పల్లీలు వేపుకోవాలి ఫస్ట్. మంట మంటలేదు, మంట పెట్టుకోవాలి. పల్లీలు వేగినాయి, దింపుతానా. మంచిగా గొర్రె గొర్రె వేగినాయి. ఇలా పోయాలి, ఇలా పోసి పొట్టు తీయాలి. కొన్ని కొంచెం ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకొని ఇవన్నీ ఎసరు పొయ్యి మీద పెట్టినాక, ఇవి మసిలినాక ఈ లోపు ఇవన్నీ కలుపుకోవాలి. ఈ నీళ్ళు పొయ్యి మీద పెట్టాలి. ఈ కట్టెలు పెట్టాలి, మంట బాగా పెట్టాలి. పొట్టు పోయేటట్టు మంచిగా నలవాలి. ఈ పొట్టు జరగాలి, ఇక పొట్టు బాగా జరగాలి పోయేటట్టు. ఈ పచ్చిమిరపకాయలు కడగాలి. కడిగినాక ఈ పచ్చిమిరపకాయలు దంచాలి, ఎల్లిగడ్డ వేయాలి, ఉల్లిగడ్డ వేయాలి, కరివేపాకు వేయాలి, నానబెట్టిన పెసరపప్పు వేయాలి. ఇగో ఎల్లిపాయలు పొట్టు తీస్తానా, గర్భాలు తీసి పొట్టు తీసి వేయాలి. ఈ మిరపకాయలు కడిగిన, కడిగి ఈ మంచిగా వక్క ముక్క దంచాలి. వక్క ముక్క దంచి ఉల్లిగడ్డ వేయాలి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు దంగినాక ఉల్లిగడ్డలు వేయాలి. ఎల్లిగడ్డలను పచ్చిమిర్చి దంచుకుంటే ఇలా జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసి దంచాలి. జీలకర్ర ఎల్లిగడ్డలు వేసి దంచాలి. వక్క ముక్కనే దంచాలి. వక్క ముక్క దంచితేనే మంచిగా టేస్ట్ వస్తుంది. ఈ ముద్ద అయిపోయింది. ఇక ఉల్లిగడ్డలు దంచాలి. ఉల్లిగడ్డలు దంచాలి.
పక్క ముక్కగా దంచాలి, బాగా మెత్తగా దంచద్దు. అంతా ఒక దాంట్లో వేసుకోవాలి. ఈ ముద్ద దంచుడు అయిపోయింది. ఇక ఇది దంచుడు అయిపోయింది. నీళ్లు కాగుతాయి, ఈ పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వక్క ముక్క దంచుకున్నాడు అయిపోయింది. నీళ్లు కాగినాయి. పిండి జల్లెడ తిప్పుకుందాం. ఇప్పుడు పిండి జల్లెడ తిప్పుతానా, పురుగు లేకుండా తిప్పాలి. ఇప్పుడు పిండి జల్లెడ తిప్పిన, ఈ పిండి జల్లెడ తిప్పిన ఇప్పుడు అన్ని దంచినాయి అన్ని కొన్ని లేస్తాను. పల్లీలు ఎత్తాను, నానబెట్టుకున్న శనగపప్పు ఎత్తాను, ఇక నువ్వులు ఎత్తాను. ఇక కలుపుకోవాలి. ఇట్లా పిండి కలుపుకోవాలి, కొంచెం ఇట్లా కలుపుకోవాలి. కళ్యామాకు ఎత్తాను, కళ్యామాకు వేసుకోవాలి, మంచిగా రుచి వస్తుంది. కొంచెం జీలకర్ర వేయాలి, ఉప్పు వేయాలి తగినంత, కొత్తిమీర వేయాలి. ఇట్లా కొంచెం కలుపుకోవాలి. ఇట్లా కలిపినాక వేడి నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఇలా పోయాలి వేడి నీళ్ళు, సరిపోని పోసుకోవాలి. పల్లీలు పోస్తే పలుకుతుంది కానీ కొంచెం గోరెచ్చని నీళ్ళు పోస్తానా. కొంచెం పచ్చిమిర్చి కారం వేసుకున్నా, నాకు ఇష్టం అని, మా ఆయనకి ఇష్టం పచ్చిమిర్చి కారం అంటే. మీరు ఇది వద్దనుకుంటే కారపొడి వేసుకోండి కొంచెం. మంచిగా విసుకాలి. మా అవ్వ సరపిండి పెట్టేది మంచిగా, నాకు ఇష్టం అని సరపిండి పెడితే నాకు ఇష్టం అని ఇప్పుడు నేను చేసుకుంటాను. మా అత్తమ్మ చెయ్యి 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 అనేది నా ఎంబడి పడేది, నేను మంచిగా పెడతా అని. మా అవ్వకంటే ఇష్టం పెట్టు బిడ్డ అని ఎంబడి పడేది, మంచిగా పెట్టేది. నువ్వు కూడా నేర్చుకోవాలి బిడ్డ, ఇట్లా మంచిగా నేర్చుకోవాలి. మీ అత్తగారింటికి పోతే మీ మామ పెట్టు అంటాడు, మీ అత్త పెట్టు అంటాడు, చెప్పాలి బిడ్డ, నువ్వు నేర్చుకోవాలి అని చెప్పింది మా అమ్మ. మేము గుంజుకొని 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 తినేది. మా అన్నదమ్ములు కూడా మా నడపన్న అయితే నా దగ్గర మస్తు గుంజుకొని తినేది. వద్దు బిడ్డ వద్దు బిడ్డ, చెల్లె దగ్గర గుంజుకోకు తినకు అని మా బాపు చెప్పేది. ఇప్పుడు మంచిగా ఈ ముద్ద విసుకున్నాం. ముద్ద మంచిగా గట్టిగా మంచిగా విసుకాలి. ముద్ద అయింది. ఇప్పుడు మనం సరపిండి పెట్టుకున్నాం. ఇక ముద్ద అయిపోయింది. ఇక కట్టెలేగేయాలి మంట. ఇలా నూనె పోస్తానా, ఇట్లా పోసుకోవాలి నూనె మంచిగా పోసుకోవాలి. గిన్నెకు మంచిగా ఇట్లా రుద్దాలి. రుద్ది ఇట్లా ఇట్లా అనుకోవాలి ముద్ద, మంచిగా ఇట్లా ఇట్లా ముద్ద అనుకోవాలి. ఇట్లా వేయాలి సరపిండి, ఇట్లా ఒత్తాలి. ఇక నేను సరపిండి పెడితే మాకు వచ్చిన వాళ్ళందరూ స్వప్నక్క మంచిగా పెడుతుంది మంచిగా పెడుతుంది అంటారు. పట్టుకపోయి ఇచ్చేది నేను వాళ్ళకు పెట్టుకొని పట్టుకపోయి ఇచ్చేది, పత్తెర కాడికి ఇచ్చేది పోయి మంచిగా రుచిగా పెడతాను స్వప్నక్క అని అంటారు నన్ను.
పలసగా పెట్టుకోవాలి. పలసగా పెట్టుకుంటే ఇక ఇట్లా నంద్రాలు చేస్తే మంచిగా కాలుతుంది, కర్రకర్ర అంటది. ఉడుకుడు కూడా మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టుకొని ఇట్లా పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇట్లా బర్ర బర్ర మంట పెట్టాలి. అది పొయ్యి మీద ఉడుకుతుంది. అది ఉడికే వరకు ఇది ఇంకోటి పెడతా. ఒకసారి తీసుకొని చూడాలి, మధ్యలో మాడిపోతుంది. మంచిగా సైడ్లకు కాలుతట్టు తిప్పుకుంటే ఇట్లా చేయాలి. మంచిగా కాలుతట్టు కరకర అంటది. ఇట్లా మంచిగా మాడిపోకుండా ఇట్లా తిప్పుకుంటా కాలింది. ఇక తీసుకుందాం. తీసుకొని ఇట్లా దింపాలి. దింపాలి. ఇక మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి. వచ్చిండు మా కొడుకు వాళ్ళ దోస్తులు వచ్చిండు, వాళ్ళు కావాలంటే సరపిండి పెట్టు అని అంటే పెట్టిన, వాళ్ళకి ఇస్తాను.
బాగుందన్న, టేస్ట్ ఓకే, మంచిగా ఉన్నది.
నేను చేసిన సర్వపిండి మీకు నచ్చినట్టయితే మీరు ఇంట్లో చేసుకోండి. నేను చేసిన సర్వపిండి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియో కోసం పాల్గొట్టండి.